హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా దుకాణం తీయలేదండి. నిన్న చూపించిన వీడియోలో చూపించిన పెద్ద రొయ్యలు కూర వండమన్నారు మా పిల్లలు. ఆ రొయ్యలు బాగా చేసి వేడి నీటిలో వేసి కడిగండి. శుభ్రంగా నూనెలో వేపి పక్కకు తీసి ఉల్లిపాయలు అవి కట్ చేసి మామిడికాయ వేసి వండుతున్నామండి. మామిడికాయ టమాటా రొయ్యలు తీసేసిన తర్వాత పచ్చిమిర్చి వేసి, తర్వాత ఉల్లిపాయలు వేసి, ఉల్లిపాయలు మగ్గినాక కొంచెం సాల్ట్ వేసి, తర్వాత టమాటా మామిడికాయ వేసి పసుపు కారం ఉప్పు వేసి కొంచెం ఇలా తిప్పి వేపిన రొయ్యలు కూడా వేసి కొంచెం వాటర్ పోసి దగ్గరగా ఎగరనిస్తే ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది. మాకు బాగా వర్షాలు పడుతున్నాయండి. మీకు ఎలా ఉంది? వర్షాలు పడుతున్నాయా ఫ్రెండ్స్? వర్షాలు జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఏమన్నా కావాలంటే ఎండు చేపల ఐటెంలో ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి హాయ్ అని పెట్టండి. మీకు ఎక్కడికైనా మేము పంపిస్తామండి. Bye friends.
Like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.